Hi hello good morning, welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే నా ఫ్రైడే మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఇంకా ఫ్రైడే అనగానే తెలిసిందే కదా, పూజ చేసుకోవాలి. పూజ చేయాలంటే ఫస్ట్ పూజా సామాగ్రి అన్నీ కూడా నీట్గాను క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను ఎలా క్లీన్ చేసుకుంటాను సింపుల్ ప్రాసెస్లో, ఎక్కువ టైర్డ్ అయిపోకుండా ఎలా ఈజీగా క్లీన్ చేయాలనేది నాకు తెలిసిన టిప్, నేను ఫాలో అయ్యేది ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నా. ఫస్ట్ అయితే పీతాంబరి పౌడర్ తీసుకున్నాను. ఈ పౌడర్ని స్క్రబ్ you scrub use చేసి ఇక్కడ ఉన్న పూజ సామాగ్రి అన్నిటికీ కూడాను నేను స్ప్రెడ్ చేసేసాను అనమాట నీట్గా. ఇలా ఒక స్ప్రెడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ ఇలా ఉంచేసామనుకో, మళ్ళీ వాష్ చేయంగానే మనకి నీట్గా వచ్చేస్తాయి అనమాట. లైక్ డిషెస్ ఎలా నార్మల్గా క్లీన్ చేస్తామో అలా క్లీన్ చేసుకోవాలి ఆఫ్టర్ టెన్ మినిట్స్. అప్పుడు మనకి ఈజీగా దానికి ఉన్న మరకలన్నీ కూడా పోయి మంచి ఒరిజినల్ కలర్ అనేది వస్తుంది అనమాట. సో ఈ టిప్ నేను ఓన్గా ట్రై చేశాను, నాకైతే వర్క్ అయిందనమాట. సో అందుకని చెప్పి నేను కొన్ని ఇయర్స్గా ఇలా ఫాలో అవుతున్నా, టూ త్రీ ఇయర్స్గా. ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి ఇలా పెట్టాను. ఆల్రెడీ మీకు తెలుసుందేమో, నాకు తెలీదు. నాకైతే నేను ఎక్కడ నాకు తెలియక ట్రై చేశాను, అది వర్క్ అయింది. సో అందుకని చెప్పి ఎవరికైనా యూజ్ అవుతుంది, శ్రమ లేకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. సో పీతాంబరి అంతా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత నార్మల్ డిషెస్ ఎలా క్లీన్ చేస్తామో అలా విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేసేసాను. సో ఇలా అయితే ఉన్నాయి, నీట్గా మెరుస్తున్నాయి కదా.